anna lezhneva Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సతీమణి. పవన్ ఓ తుఫాన్ అని ప్రధాని నరేంద్ర మోడీ నేషనల్ మీడియా ముందు చెప్పినప్పటి నుంచి ఆయన దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారారు. దాంతో పవన్ గురించి తెలియని వారంతా ఆయన భార్య పిల్లల గురించి గూగుల్లో తెగ వెతికేస్తున్నారట. పవన్ కు anna lezhneva మూడో భార్య. వీరికి ఒక కుమారుడున్నాడు. పేరు మార్క్ శంకర్ పవనోవిచ్. అన్నా పంతొమ్మిది వందల ఎనభైలో రష్యాలో జన్మించారు. ఆమె మోడలింగ్ చేస్తూ పలు హాలీవుడ్ సినిమాల్లోనూ నటించారు. రెండు వేల పదకొండులో వచ్చిన తీన్ మార్ సినిమా షూటింగ్ సమయంలో అన్నా పవన్ కలిశారు. ఆ సమయంలో వారి స్నేహం కాస్త ప్రేమగా మారింది. రెండేళ్లు డేటింగ్ చేశాక రెండు వేల పదమూడు సెప్టెంబర్ ముప్పైన వివాహ బంధంతో ఒక్కటయ్యారు. అయితే పవన్ అన్నాను పెళ్లి చేసుకునే సమయానికే ఆమె విడాకులు తీసుకుని ఉన్నారు. తన మొదటి భర్తతో ఓ పాపను కన్నారు. పాప పేరు పొలేనా అంజనా పవనోవా. పాపను కూడా పవన్ కన్న కూతురి కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. మోడలింగ్ చేస్తున్న సమయంలోనే సంపాదించిన డబ్బుతో పలు హోటల్ చైన్స్ ప్రారంభించారట అన్న. ఆమెకు సింగపూర్, రష్యాలో దాదాపు పద్దెనిమిది వందల కోట్ల విలువ చేసే ప్రాపర్టీలు ఉన్నట్లు సమాచారం. పవన్ను వివాహం చేసుకున్నాక అన్న తెలుగు నేర్చుకున్నారు. కొంచెం కొంచెం ఆవిడ తెలుగులో మాట్లాడగలరు. తెలుగు వ్యక్తిని వివాహం చేసుకోవటంతో తన సంప్రదాయాన్ని కూడా మార్చుకున్నారు అన్న. పవన్ ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలోనూ అన్న ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.